హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందరం మనం ఉండాలి, అప్పుడు చాలా బాగుంటుంది. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే, మా మొక్కలు నాటడం కూడా చూపించండి అని అయితే మన సబ్స్క్రైబర్స్ అడిగారు. నాటడం అనేసి అంటే మనం ఎప్పుడు కూడా మనంతా కూరగాయల తోట, దానివల్ల ఏంటంటే ఎప్పుడు విత్తనాలు పెట్టేయడము, వేసేయడము, హార్వెస్ట్, మొక్కలు కేరింగ్ మనం చెప్పుకుంటున్నాం. ఈ పళ్ళ మొక్కలు ఇవన్నీ కూడా మా గార్డెన్ స్టార్టింగ్ లో, ఇప్పుడు 6వ సంవత్సరం మా గార్డెన్, నేను టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసి అప్పట్లో తెచ్చి నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్కలు. అప్పుడు నేను యూట్యూబ్ చేయలేదు. అప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 2.5 years, 2.5 సంవత్సరాలు అవుతుంది. ఈ 2.5 సంవత్సరాల్లోనైతే మాత్రం నేను పెద్దగా మొక్కలు అయితే ఏం కొనలేదు, అన్ని విత్తనాల ద్వారా తెచ్చుకున్నదే నేను అన్ని కూడాను. అయితే ఇప్పుడు నాకు లక్కీగా ఏంటంటే ఈ పనస మొక్క మన వీడియోలో చూశారు కదా మీరు. ఈ పనస మొక్క అసలు ఎందుకు పెంచాలి, ఏంటి దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ అన్ని కూడా మన వీడియోలో మాట్లాడుకున్నాము. ఇంకా ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి అయితే చూడండి. పనస మొక్కలు మనం ఎందుకు పెంచాలి, దీనివల్ల లాభం ఏంటి, కాయల కోసమా కాదు ఆకుల కోసం, ఆకుల్లో ఏముంది, ఆకులు ఎందుకు పెంచాలి అని అనేసి, ఆకుల కోసం అనేసి నేను ఈ మొక్కను పెంచుకుందాం అనుకున్నాను. లక్కీగా మా పాప అయితే నా బర్త్డే గిఫ్ట్ గా తీసుకొచ్చి ఇచ్చింది. అమ్మ నీకు మొక్కలు ఇష్టం కదా, నువ్వే. మనకి ఏంటంటే ఈ మొక్కలు పిచ్చి వాళ్ళకి ఇప్పుడు ఏది ఇచ్చినా ఆనందం అనిపించడం లేదు. మనకి శారీస్ ఇంకేదైనా అదర్ గిఫ్ట్స్ ఏమైనా ఇచ్చినప్పుడు మనకు ఆనందం అనిపించలేదు. మొక్కను తెస్తే ఇంకా ఆ రోజు చూడాలండి. నా పుట్టినరోజు చిన్న షార్ట్ వీడియో ఒకటి ఉంటుంది చూడండి. మొక్క ఉన్న ఆనందాన్ని అయితే సడన్ గా తెచ్చింది అనమాట, తెచ్చి ఇలా ముందు పెట్టింది అనమాట తీసుకొచ్చి. అయితే ఇది నాటడం అయితే నర్సరీ మొక్కలు మనం ఎప్పుడైనా సరే తీసుకొచ్చి నాటుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగానే మనం చూసుకోవాలండి. అసలు సెలక్షన్ జాగ్రత్తగా చేసుకోవాలి, మొక్కల గ్రోత్ అదంతా కూడాను. అది ఇదంతా కూడా కొంచెం ముందు ఇక్కడ హెల్తీగా ఆరోగ్యంగా ఉందా లేదో చూసుకోవాలి. మొక్కలు కొనేటప్పుడు మనం ఇక్కడ ఏమైనా ఫంగస్లు ఉన్నాయా, తెగుళ్ళు ఉన్నాయా అవన్నీ చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఏమైనా తెగుళ్ళు ఉన్నాయంటే మన గార్డెన్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇలా మొక్క ఇదిగోండి, ఇలా చూస్తే చక్కగా ఇది హెల్తీగా ఉందా లేదో తెలిసిపోతుంది. సాయిల్ అంతా కూడా హెల్తీగా ఉందా లేదో తెలిసిపోతుంది. ఇలా ముందు మనం సాయిల్ చెక్ చేసుకొని మొక్కల తర్వాత మొక్క పుష్టిగా ఉందా లేదో చూసుకొని మనం తెచ్చుకుంటాం. తెచ్చుకున్న తర్వాత వెంటనే మొక్కలు నాటకూడదండి. నాటకుండా ఈ మొక్కని నేను తీసుకొచ్చి, నేను ఆగస్ట్ 5న ఇచ్చారు నాకు ఈ మొక్క, ఆ రోజు నా బర్త్డే రోజు. ఈ రోజు నాటుతున్నాం. ఇన్ని రోజులు కూడా ఎక్కడి నుంచి మొక్కల్లోనే ఉంచానండి. మొక్కల పక్కన ఇలా కలిసిమెలిసి ఉండేలా ఈ విధంగా ఉంచాం. ఎందుకు వెంటనే నాటకూడదండి అంటే, మనం ఆ నర్సరీ అనగానే కొన్ని వందల మొక్కల్లో కలిసి ఒక మొక్క ఉంటుంది. అంటే వాటికంటే మనందరూ కూడా ఒక ఉమ్మడి కుటుంబంలో నుంచి అందరితో తోడుగా ఉండి ఒకే రోజు ఒంటరిగా మళ్ళీ ఎక్కడికో ఇంకొక అడవిలోకో తోటలోకో మరొక సమూహంలోకో తీసుకెళ్ళిపోతే కొత్తగా ఎలా ఫీల్ అవుతాము, కొంచెం ఇబ్బంది పడతాం కదా, మళ్ళీ ఆ అట్మాస్ఫియర్ అలవాటు అయ్యే వరకును. అలాగే మొక్కలు కూడా సేమ్ టు సేమ్ అండి. ఇక్కడ మన గాలి, మన మొక్కలు, మన నీరు, మన మనుషులమే కూడా దీనికి అలవాటు అవ్వాలి. మళ్ళీ మనతో ఈ మొక్క హ్యాపీగా ఉండాలి అంటే మాత్రం కొన్ని రోజులు దాన్ని డిస్టర్బ్ చేయకుండా మొక్కలు తెచ్చి అలా ఉంచేయాలండి. అలా ఉంచేస్తే ఈ పరిసరాలు కూడా గమనించుకుంటుంది. అక్కడ సమూహంలోంచి వచ్చింది మళ్ళీ ఇక్కడ సమూహంలో కలుస్తుంది. పెట్టాం తీసుకొచ్చి అక్కడ ఏవో ఒక రకం పనస మొక్కలు అన్నీ ఒక దగ్గర ఉంటాయండి. ఇప్పుడు పనస కాబట్టి ఇక్కడ మనకు అలా కాదు, మొత్తం అసలు మొక్కలన్నీ కనిపించిన వెరైటీలన్నీ మన దగ్గర ఉంటాయి. కూరగాయలు కానీ, తెగదశలు కాంచి, ఆకుకూరలు కానించి, మెడిసినల్ ప్లాంట్స్ కాంచి మొత్తం అన్నీ ఉంటాయి. అవన్నిట్లో మళ్ళీ ఇది కొంచెం మనకి కలవడానికి మనం కొంత టైం ఇవ్వాలన్నమాట. అందుకు తీసుకురాగానే మనం మొక్క నాటకూడదు. నాటకుండా 4 రోజులు అలా ఉంచేసిన తర్వాత దీనికి డైలీ మన నీళ్ళు ఇచ్చి వాటరింగ్ ఇస్తే మొక్కతో కూడా మనం మాట్లాడాలండి. అమ్మ ఎంత బాగున్నావు, చక్కగాను నా దగ్గరకు వచ్చావు, నిన్ను బాగా పెంచుకుంటాను, నువ్వు బాగా పెరుగుతావు, నిన్ను బాగా చూసుకుంటాను అని చెప్పాలండి. ఇదంతా ఒక పిచ్చి కాదు. అంటే నేను ఎన్ని చెప్తే వీడియోలో ఏంటి అలా చెప్తున్నారు అనుకుంటారేమో అనగాని ఇది మాత్రం ఒక రిలేషన్ బాండింగ్ అండి మొక్కలకి మనకి. అది కూడా మన మాటలు వింటాయి, ఆచరిస్తాయి కూడానండి. అందుకు మనం చక్క భరోసా ఇద్దాం. భరోసా ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనం నాటుకుందాం. నాటుకునే స్టేజ్కి వచ్చాము అని అంటే ఏం చేయాలంటే ఏ మొక్కకి ఏ సైజు టబ్బు పెట్టాలి అనేది ప్రధానంగా చూసుకోవాలి. ఇది చెట్టు జాతి కాబట్టి ఇంచుమించు పెద్ద సైజు, మీ దగ్గర ఎంత పెద్ద కంటైనర్ ఉంటే అందులో పెట్టేసుకోవాలి. పళ్ళ మొక్కలు ఏవైనా కూడా మళ్ళీ మళ్ళీ రీపోర్ట్ చేస్తే కొంచెం చచ్చిపోతాయి అన్నమాట. అందుకు చూసుకొని పెట్టుకోవాలి. ఆ నాటేటప్పుడు కూడా మంచి సాయిల్ మిక్స్ చేసుకొని చక్కగా టబ్బు అంతా రెడీ చేసుకొని మధ్యలో ఇది పెట్టి నాటేస్తాం. అది ఓకే. నాకైతే అసలు ఈ రోజు ఎక్కడ ఏ టబ్బు కూడా ఖాళీ లేదు, కానీ ఒక మెథడ్ అయితే ఉంది. దాని ప్రకారం నేనైతే దీన్ని ఇప్పుడు నాటబోతున్నాను. అలాగే మనం 4 రోజులు అలా ఉంచేయడం వల్ల ఏమవుతుందంటే మనలో ఇందులో ఉన్న బ్యాక్టీరియా ఏదైనా ఉన్నా, అది బ్యాక్టీరియా కాదు, ఏదైనా మనకి హాని చేసే పురుగులు, నత్తగుళ్ళలు ఏమైనా ఇందులో వచ్చేసాయి అనుకోండి, అవి కింద కూడా దిగిపోతాయి. ఇది నీటిలో పెట్టి ఉంచేసాను. నీటిలో అంటే కొంచెం టబ్బులో ఇదిగోండి ఇలాగ ఇందులో ఇక్కడ మాకు వాటర్ కోసం ఇలా పెడతాం అనమాట. మాకు సిమెంట్ మడుల్లో నుంచి వచ్చిన డ్రైన్ హోల్ నుంచి వాటర్ అంతా ఇక్కడ కలెక్ట్ చేసుకుంటాం మేము. దీనిలో పెట్టి ఉంచేసాను అనమాట. పెట్టేసరికి ఆ వాటర్ కి కిందకు వచ్చేస్తాయి. కిందకు వచ్చినప్పుడు చక్కగా మనకి అది మనం కట్ చేస్తే కింద మట్టి అంతా తీసేయాలండి. తీసేసి మనం పెట్టుకోవాలి. ఇప్పుడు నాటుకోవడం కూడా చూద్దాం. కుండీ లేదు కదా, నాకు టబ్బు వేరే లేదు, కానీ ఇందులో నాటున్నాను, చూద్దాం పదండి.
అయితే ఇది కరివేపాకు మొక్క డ్రమ్ అండి. ఇదిగోండి హాఫ్ డ్రమ్ లో పెట్టాను. కరివేపాకు మొక్క లైఫ్ లాంగ్ ఉండే మొక్క కదా అని హాఫ్ డ్రమ్ లో పెట్టాను. ఉడతలు గోల పెట్టేస్తున్నాయి, పెట్టాను. దీనికి ఏంటంటే ఇది ఓన్లీ ఆకు మాత్రమే మనకి వస్తుంది తప్ప దీనికి ఎటువంటి పళ్ళు పువ్వులు ఏమి పుయ్యవు. కాబట్టి దీనికి ఇంకో మొక్క మనం యాడ్ చేసుకోవచ్చు. మనం ఇచ్చింది పెద్ద హాఫ్ డ్రమ్ము. ఇందులో పసుపు వద్దన్న పుట్టేస్తూ ఉంటుంది, సాయిల్ మిక్స్ లో కలిసిపోతూ ఉంటాయి. ఇదిగోండి, ఎవరైనా వచ్చినప్పుడు మాకు పసుపు లేదమ్మా అన్నప్పుడు పీకి ఇచ్చేద్దామని అలా ఉంచాను అనమాట. ఇందులో పసుపు ఏంటంటే కష్టమే మళ్ళీ తవ్వి తీసినప్పుడు మనం ఎవరైనా వచ్చినప్పుడు అడిగినప్పుడు ఇచ్చేస్తుంటాను ఇవి. అయితే ఇలాగా పసుపు పుట్టేసింది. కరివేపాకు మొక్క ఒకటే ఉంది కాబట్టి ప్రస్తుతానికి అయితే దీన్ని ఏంటంటే చక్కగా దీన్ని అడుగు కట్ చేసి మనం పెట్టేయచ్చు. అందులో పెట్టేస్తే మంచిగా దాని మొక్క ఈ కవర్లోనే ఉంటుంది. కింద నుంచి వేర్లు మాత్రం దానికి దిగుతాయి అనమాట. దిగి బాగానే ఉంటుంది. ఇప్పుడైతే నేను దీన్ని కట్ చేసి పెట్టేస్తాను అందులో. ఈ పెద్ద దాంట్లో ఇలా పెట్టుకోవచ్చండి, పర్వాలేదు. కత్తిర ఇంట్లో ఉండిపోయింది, కత్తిర తేలేదు. మరి లోతు పెట్టకూడదండి, వేర్లు ఏమైనా ఉంటే కట్ అయిపోతాయి.
నేను ఇంతకుముందు కూడా ఒక రాధాకృష్ణ మొక్కని ఈ విధంగానే పెట్టాను అనమాట. పెట్టినప్పుడు చక్కగా మంచి రెండు మొక్కలు కలిపి డ్రమ్లో బాగానే పెరిగాయి. కవర్ చాలా సంవత్సరాలు వస్తుంది. కవర్ కొన్ని రోజులు చిరిగిపోయిన తర్వాత అలాగే మట్టిలోని ఈ మొక్కల కిందకు వేర్లు పంపించుకునేసరికి మంచిగా సరిపోతుంది అనమాట. చూస్తారా, మొత్తం ఇలా కోసేసి అడుగు అంటే మనం చిన్న టబ్బుల్లో మొక్కలు పెద్దగా పెరిగిపోయినప్పుడు కూడా మనం ఈ మెథడ్ ఉపయోగించవచ్చండి. అడుగు ఇలా అడుగు తీసేసి ఇక్కడ పెట్టాలనుకుంటున్నాను కదా నేను, కొంచెం ఇలా మట్టి తీసేసి కొంచెం దింపేసామనుకోండి, కవర్తో కలిపి దింపేయవచ్చు. అడుగు కట్ చేస్తాం కదా, చూసారు కదా అడుగు ఎలా కట్ చేస్తాము. కొంచెం లోతుకు పంపిద్దాం. చూసారు అత్తవంశ ఎలా ఉన్నాయో, ఇదిగోండి ఇలా ఉంటాయి. ఇలా గొయ్యి తవ్వేసి దీన్ని ఈ విధంగా పెట్టేస్తాను అనమాట. ఈ విధంగా దీనికి కరివేపాకు మొక్క కూడా చక్కగా ఇలాగా కలిసి పెరుగుతుంది. ఈ డ్రమ్ము చక్కగా సరిపోతుందని ఈ విధంగా సెట్ చేసుకున్నానండి. మీరు మాత్రం చక్కగా సపరేట్గా మంచి డ్రమ్ము లేకపోతే మీ పెద్దది ఏది ఉంటే మీ ఇంట్లో దాంతో అడ్జస్ట్ చేసుకోండి. పళ్ళ మొక్కలకు మాత్రం మంచిగా ఇచ్చేయాలండి ప్లేస్ మాత్రం. మళ్ళీ మళ్ళీ మార్చుదామంటే కష్టమే. ఇప్పుడు మామూలు మొక్కలు అనుకోండి, బీర, అనబ, వంగ, బెండ అనుకుంటే చచ్చిపోతే మళ్ళీ విత్తనం పెట్టుకుంటాం కాబట్టి మళ్ళీ డ్రమ్ము మార్చుకోవడానికి, అదే టబ్బు మార్చుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. దీనికి అలాగే అవకాశం ఉండదు పళ్ళ మొక్కలకి. ఇలాగ మనం ఏంటంటే ఈ డబల్ టబ్ మెథడ్ అంటాం దీన్ని. ఇలాగ ఈ నర్సరీ కవర్తోనే కాదు, చెప్తాను పదండి. ఆ డబల్ టబ్ మెథడ్లో చిన్న దాంట్లో ఇప్పుడు ఈ 100 రూపాయల టబ్లో నీ మొక్క పెట్టాను. ఇది విపరీతంగా పెరిగింది, మంచి పళ్ళ మొక్క, దీనికి ప్లేస్ సరిపోలేదు. చాలినప్పుడు మా మునగ మొక్క ఒకటి అలాగే చేసాను, చూపిస్తాను పదండి.
ఎక్కడ అంటే ఇదిగోండి మునగ చెట్టు ఇంత పెద్దది, ఇంత ఆరోగ్యంగా పెరగడానికి గల కారణం రహస్యం కూడా డబల్ టబ్ మెథడ్ వల్లనే. ఇది ఏంటంటే 100 రూపాయల టబ్లో పెట్టాను, పెద్దగా పెరుగుతుంటే ప్లేస్ సరిపోలేదని అర్థమైందండి నాకు. అప్పుడు ఈ విధంగా దీన్ని కింద కట్ చేసి పెద్ద సింటెక్స్ డ్రమ్లో పెట్టానని మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూసాను. రెగ్యులర్ వీడియో చూసే వాళ్ళకైతే మీ పాటి కనిపెట్టేసే ఉంటారు. ఇది అడుగంతా కట్ చేసి ఈ విధంగా పెట్టేసరికి మంచిగా ఉంది. నా సింటెక్స్ డ్రమ్మే అక్కర్లేదండి, మామూలు సేమ్ 100 రూపాయల టబ్ మీద డబల్ టబ్ ఇంకో రెండో టబ్ మీద అలా పెట్టేసినా కూడా చక్కగా అలాగా మంచిగా కింద కూడా ప్లేస్ కూడా మట్టిలో సారం కూడా తీసుకుని అక్కడ కూడా తన వేరు వ్యవస్థను పంపించి ఈ పెద్ద మొక్కలు పళ్ళ మొక్కలు మంచిగా పెరగాలంటే కంపల్సరీగా డబల్ టబ్ మెథడ్ మాత్రం మంచిగా ఉపయోగపడుతుంది. మన టెర్రస్ మీద పళ్ళ మొక్కలు రావని మనకు ఒక భయం ఉంది కదా, అది క్లియర్ అయిపోతుంది అనమాట. అయితే ఇప్పుడు ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్ చూస్తున్నారు కదా, బీరకాయలు ఎలా వేలాడుతూ వేలాడుతూ ఎలా కనువిందు చేస్తున్నాయో. ఇవన్నీ కూడా ఇప్పుడు నేతి బీర, మామూలు బీర, ఇవన్నీ కూడా ఇంతకుముందు బీర తీగ జాతుల మొక్కలు ఎలాగ మనం సంరక్షణ చేసుకోలేదు ఒక 2 డేస్ ముందే ఒక వీడియో పెట్టానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో ఒకసారి అయితే మాత్రం చూసేయండి. ఈ విధంగా మనకైతే బీరకాయలు మంచిగా స్టార్ట్ అయిపోయేవి. చక్కగా 3-4 రకాల బీరకాయలు పెట్టాను. మామూలు బీర అదేను, మిగతాది ఇక్కడ చూసారు ఇది హెల్మెట్ అండి. హెల్మెట్ చూసారు, హెల్మెట్లో పెట్టిన 5 ఏళ్ళు అవుతుంది మొక్క. ఎంత అందంగా ఉందంటే ఇక్కడ హ్యాంగింగ్ అవుతూ వచ్చిన వాళ్ళందరూ దీన్ని చూస్తూ సంతోషపడుతూ. ఈటీవీ అభిరుచిలో మన ఎపిసోడ్స్ అయితే 5 వచ్చినాయండి మన గార్డెన్ ఎపిసోడ్స్. దానిలో 5ట్లో ఒక రోజు అయితే ఈ హెల్మెట్ గురించి చాలా చక్కగా వాళ్ళైతే వివరించడం జరిగింది. అయితే ఇంకెందుకు ఆలస్యం, హార్వెస్ట్ అయితే చేసేస్తున్నాను. మా పందిర్లు పైకి ఉంటాయి కదా, కొంచెం ఇలాగా కొంచెం హైట్లోనే ఉంటాయి. ఈ విధంగా చెయ్యాలైతే చిన్నకాయలు ఎందుకు కోస్తున్నానంటే కొంచెం పెరగడానికి, ఇవి కొన్ని పెరగడం లేదండి, గట్టి పడిపోతాయి. చూస్తే ఇక్కడ వంకర అయింది, ఆ వంకర అయింది కాయ అంటే మాత్రం మీరు హార్వెస్ట్ చేసేయాలి, ఎందుకంటే ఇంక పెద్దగా పెరగదు, పెరగకు ముదిరిపోతుంది. అందుకు నేను పచ్చడికైనా పనికొస్తుంది అని అన్నట్టుగా తీసేస్తున్నాను. మిగతా ఇవైతే మాత్రం మొన్న చూసారు కదా, 2 కేజీలు 3 కేజీల మధ్యలో ఉంటాయి ఆ బీరకాయలు. మంచిగా వచ్చినాయి. ఈ రోజు కూడా ఇంకా మంచిగా వస్తున్నాయి, చూద్దరు. కానీ అబ్బా అసలు బీరకాయలు కోసి చాలా రోజులు అయిపోయింది. ఇది సెకండ్ హార్వెస్ట్ మన గార్డెన్లో బీరకాయలు కోయడం రెండోసారి ఇది. ఒక్కసారికి మాత్రం, ఎందుకంటే అన్ని తీగజాతులు పెట్టుకున్నాం కాబట్టి ఇంత మంచి హార్వెస్ట్ వస్తుంది. ఆ తీగజాతుల సంరక్షణ ఏంటి అనేది ఒక వీడియో చేశాను. తీగజాతులు ఇంత మంచిగా కాపు రావాలంటే మనం ఏం చేయాలి, చక్కగా మన జీరో బడ్జెట్లోనే వీటిని ఎలాగా మంచి పోషకాహారం ఇవ్వాలనేది ఒక వీడియో చేశాను. అలాగే ఇవన్నీ కూడా ఇలాగ మనం చక్కగా సరదా సరదాగా పెంచుకుంటుంటేనే ఇంత మంచి క్రాప్ తీసుకోగలుగుతున్నాం అనిపిస్తుందండి. ఇంకా మాకు ఇది ఇక్కడ ఉంది బీరకాయలు కొంచెం అందం అనమాట, అందనప్పుడు ల్యాడర్ వేసేస్తాను. ఇది నేతి బీర. చాలా అసలు ఈ కూరగాయలండి వంట కూడా ఎంత ఫాస్ట్గా అయిపోతుందంటే ఇంక మనకు రైస్ లేట్ అవుతుంది కానీ పక్కన కూర పెట్టి తాలింపు వేసి ముక్కలేసి మూత పెట్టేసరికి మెత్తగా హల్వాలా అయిపోతున్నాయి కూరలు, స్మూత్గా భలే టేస్టీగా ఉంటాయి. ఇప్పటికి 4 వచ్చినాయి, ఇంకా ఉన్నాయండి. ఇక్కడితో అయిపోలేదు హార్వెస్ట్ అయితే మాత్రం. ఈరోజు ఇంక నేను చెప్పలేని ఆనందంగా ఉన్నాను, ఎందుకంటే చాలా ఎక్కువ బీరకాయలు, ఇంకా నెక్స్ట్ బెండకాయలు కూడా ఉన్నాయండి. అవి ఎప్పుడు కూడా కోయిపోతే అవి ముదిరిపోతూ ఉంటాయి. అది ఇక్కడ దారిలో బెండకాయలు ఉన్నాయి, బీరకాయలు ఇంకా ఉన్నాయి కానీ మధ్యలో బెండకాయలు కనిపించాయి. కోసేద్దాం. కోసేస్తూ చక్కగా మనం ఇది కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇక్కడ ఈ రకరకాల మొక్కలన్నీ కలిసిమెలిసి ఉంటాయి కదా మాకు అన్నీ కూడా, బెండ బీర ఇవన్నీ కూడా మా కలిసిమెలిసి అన్ని రకాల మొక్కలు ఇప్పుడు దగ్గర దగ్గరగా కలిసి ఉంటేనే ఒకదానికొకటి, అంటే మన అందరం కూడా కలిసి దగ్గర హ్యాపీగా ఉంటాం కదా, అంటే కబుర్లు చెప్పుకోవడానికి వాటికి అనమాట. ఒక్కొక్కటిగా ఉంటే లోన్లీగా ఉంటుంది కదా, అలాగే మొక్కలు కూడా దగ్గర దగ్గరగా ఉంటే చాలా బాగుంటుందండి. ఎక్కువ మొక్కలు పెంచవచ్చు, మొక్కలు కూడా దగ్గరగా ఉండడం వల్ల వాటికి కూడా ఒకదాని నుంచి ఒకటి రక్షణ, అంటే నీడ ఎండ అది కూడా షేర్ అవుతుంది. ఒకటే మొక్క అయితే పూర్తిగా మాకు విజయనగరంలో ఎండలు ఒకటి ఎక్కువ కదా, ఆగస్టు నెల అయినా ఇప్పుడు ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయండి. బీరకాయలు మాత్రం కట్ చేయడానికి అవ్వక ఒక చేతిలో లాగేస్తున్నాను, మీరు అలా లాక్కండి, కట్ చేయాలి నీట్గా కత్తిరితో. మొక్క కదిలిందంటే
మరి మొక్క డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఆ బెండకాయ తెంపేటప్పుడు కూడా టెక్నిక్గా దాన్ని చుట్టూ తిప్పుతూ మొక్కను కదలకుండా, కత్తెర లేదు చేతిలో అనుకుంటే ఆ బెండకాయలు ఇలా రౌండ్ తిప్పుతూ చక్కగా కొయ్యాలండి. ఇలా బెండకాయలన్నీ కూడా ఈరోజు పెద్ద పెద్ద బెండకాయలు చక్కగా భలే బాగుంటున్నాయి. బెండకాయ హార్వెస్ట్ చూపించలేకపోయాను ఇంతకుముందు వీడియోలో చెప్పాను, కానీ ఇప్పుడైతే చూపించగలుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడ చూస్తే ఇక్కడ బీర తీగ సిమెంట్ మడిలో ఉంది. ఇదంతా కూడా పూర్తిగా అల్లుకుపోయి మంచి మంచిగా పిందెలు దిగిపోయి ఇది ఒకటి వంకర వచ్చేస్తుంది కదా, ఇది కూడా తీసేస్తారు. ఎందుకంటే ఇవి వీటికి నివారణ కూడా ఒక వీడియో చేద్దాం అన్నాను కదా, నెక్స్ట్ వీడియో చేస్తానండి. అటు వంకర వచ్చిన కాయలకు రాకుండా మనం ఎలాంటి అనేది నివారణ చర్యలు తీసుకోవాలనేది. ఇది నార్మల్ బీర. ఈ రెండు పోటాపోటీగా నువ్వెంత నేనెంత అన్నట్టుగా పెరుగుతున్నాయి. రెండు పక్క పక్కన ఒకే కొమ్మకు వచ్చాయండి. నేనైతే పాలినేషన్ చేశానండి. రెండు ఇలాగ పిందెలు కిందకు వేలాడుతుంటాయి, భలే ఉన్నాయి అనేసి గబగబా మేల్ ఫ్లవర్ తెచ్చి పాలినేషన్ చేశాను. రెండు కూడా భలే పెరుగుతున్నాయి. హ్యాండ్ పాలినేషన్ మనం చేసి ఎక్సలెంట్గా పెరుగుతాయండి. అసలు అది చాలాసార్లు నేను గమనించాను. ఆనబ, బీర, పొట్లకు అసలు అక్కర్లేదు, వీటికి మాత్రం భలే ఉంటుంది. ఇంకా నా ఆనందానికి అవధులు లేవు. హార్వెస్ట్ చేసేద్దాం. ఇది కూడా రెండు కలిపి కేజీ ఉండేలాగా ఉన్నాయండి ఈ బీరకాయలు రెండు కూడాను. ఎంత ఆనందం కదండి ఇవన్నీ కూడా ఆస్తులు. అసలు ఆనందం అనే కన్నా ఇదంతా మనకు పెద్ద ఆస్తిగా భావిస్తున్నాను. నా మిద్దె తోట నా పెద్ద ఆస్తి అన్నట్టుగా నాకు ఒక రకమైన ఆనందం. ఆ ఆనందాన్ని మీతో పంచుకోవడం మరింత ఆనందం అనమాట. ఈ బీరకాయలు రెండు కంపల్సరీగా కేజీ ఉంటాయండి. లేత కాదు ముదురు కాదు, ఆ స్టేజ్లో ఉన్నాయి. ఇంకొంచెం పెరిగితే కానీ ముదిరిపోతుంది అనమాట. తొక్క టేస్ట్ కూడా, తొక్క పచ్చడి చేస్తాం కదా మనం, ఆ తొక్క టేస్ట్ కూడా తగ్గిపోతుంది. అందుకు నేను ఈ విధంగా ఈ స్టేజ్లోనే కోస్తున్నాను. కూరగాయలు పండించడమే కాదు, రైట్ టైంలో మనం కోస్తేనే దాని తాలూకు రుచి, పోషకాలు కూడా పుష్కలంగా ఉంటాయన్నమాట. అమ్మయ్య, బీరకాయలు అయితే మొయ్యలేనన్ను వచ్చాయన్నమాట. బుట్ట నిండిపోయింది. ఇక్కడితో అయిపోలేదు, ఇంకా ఒకటి ఉంది, అది కూడా కోద్దాం. కానీ మోసుకొని ఇలా వస్తుంటే మేడ మీద కూరగాయలు కోసుకోవడం ఏంటి, ఎంత ఎక్కువ రావడం ఏంటి, ఎంత మంచి సైడ్స్ రావడం ఏంటి అని రకరకాల ఊహలతో ఆనందంగా ఈ విధంగా అయితే నేను మురిసిపోతూ ఉంటానన్నమాట. అలాగే ఇక్కడ ఒకటి ఉంది, ఇంకోటి ఉంది, ఇంకొకటి ఉంది. ఇంక మీకు ఎక్కువ టైం ఇవ్వకుండా మొత్తం హార్వెస్ట్ అంతా కూడా చూపించేస్తాను. ఈరోజు చక్కగా బెండకాయలు, బీరకాయలు అన్నీ కూడా చాలా బాగా హార్వెస్ట్ చేసుకున్నాక దిగండి ఇక్కడ ఉంది, ఇది కూడా కొంచెం వంకర వస్తుంది, దీన్ని కూడా హార్వెస్ట్ చేసి కోసేయాలన్నమాట, లేకపోతే ముదిరిపోతాయి. కానీ ఎందుకు ఇలా వస్తున్నాయి అనేసి అంటే నేను ఒక తప్పు చేస్తున్నాను అంటే వాటికి హ్యాంగ్ చేయాలి, పురుగులు దీనికి పట్టకుండాను. అదంతా కూడా మళ్ళీ చేస్తాను ఒక వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్స్ వలన ఈ వీడియో మరికొంతమందికి వెళ్ళడానికి మీరు సహాయం చేసిన వారు అవుతారు. మరికొంతమందికి వెళ్తుందంటే వాళ్ళ గార్డెనింగ్ ఎంత ఈజీగా చేసుకోవచ్చా, మేమెందుకు చేయకూడదు అన్న ఆలోచన వాళ్ళ కలుగుద్దని నా ఆలోచన అనమాట. అందుకు మీరు ఇచ్చే లైక్స్ అలాగే వీడియోపై మీ అభిప్రాయము తప్పకుండా తెలియచేయండి. బీరకాయలన్నీ ఎన్ని కోసామనేది ఇప్పుడు మీకైతే మాత్రం నేను చూపించబోతున్నాను. చూసారా, ఇంకా అసలు ఆనందం ఇంకంతే, ఇంకా చూపించాలి మీకు అన్నీను. మొత్తం 7 బీరకాయలు వచ్చాయండి. చక్కగా ఒక చేతిలో 4 ఉన్నాయి, ఒక చేతిలో 3 ఉన్నాయి. 7 బీరకాయలు దర్జాగా చక్కగా 3 కేజీలు అవుతాయి. ఇవి మాకు 2 రోజులు కూరకు సరిపోతాయి. ఆ తొక్కలు కూడా పచ్చడి చేసుకుంటాం కాబట్టి అలా కవర్ అయిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందు.